గర్ల్స్ బాగా గుర్తు పెట్టుకున్నారు కదా. పాపం అంటే ఆజ్ఞ అతిక్రమమే పాపం. పాపంలో ఏమేమి వస్తాయి? దొంగతనము, అబద్ధాలు, కొట్టుకోవటం, తిట్టుకోవటం, ఇంకా బూతులు, ఇవన్నీ అమ్మా నాన్న మాట వినకపోయినా అది పాపమే. ఈ లోకంలో పాపం బాగా విస్తరిస్తా ఉందని చెప్పాను కదా. మరి యేసయ్య ఏమనుకున్నాడు? ఆయన పరిశుద్ధుడు కనుక మనల్ని కూడా ఎలా ఉండమంటున్నాడు? పరిశుద్ధంగా ఉండమంటున్నాడు. ఫస్ట్ ఆదాము అవ్వ చే ఆదాము అవ్వ ఉన్నప్పుడు వాళ్ళు చేసినప్పుడు వాళ్ళు పరిశుద్ధంగా ఉన్నారు. ఏది ఒక కర్చీఫ్ అమ్మా. ఫస్ట్ ఆదాము అవ్వ దేవుడితో ప్రతిరోజు ఏదెను తోటలో మాట్లాడుతూ ఉండేవాడు. ఎలాగా మాట్లాడుకుంటా ఉండేవాడు ఏదెను తోటలో. ఎలాగా దేవుడి దగ్గరకు వచ్చి దేవుడు వస్తూ ఉండేవాడు. ఆదాము అవ్వ అనగానే వచ్చేవాడు. అలాగ దేవునితో మాట్లాడుతూ ఉన్నప్పుడు పరిశుద్ధంగా ఉన్నాడు. దేవుడు పరిశుద్ధుడు కనుక వాళ్ళు కూడా పరిశుద్ధంగానే ఉన్నారు. ఎప్పుడైతే సాతాను వచ్చి ఇది నిజమా అని ఆ పండు తినొద్దు అని అన్నప్పుడు అవ్వేం చేసింది? గబగబా తినేసింది. ఆజ్ఞాతిక్రమమే పాపము. అక్కడ మొదలైంది పాపం. ఎలా ఉండిద్ది పాపము? నల్లగా. నల్లగా ఉండిద్దా తెల్లగా ఉండిద్దా? తెలుపు దేనికి గుర్తు అన్నాను? పరిశుద్ధత గుర్తు. ఆ నలుపు గ్లాసు ఒకటి. ఇది ఇది దేనికి గుర్తు? పాపానికి గుర్తు. దేనికి గుర్తు? పాపానికి గుర్తు. దీనిలోనే ఉన్నాయి. ఇది లోకం, దీనిలో అబద్ధం ఉంది, దొంగతనం ఉంది. పట్టుకో. దీనిలో అబద్ధాలు ఉన్నాయి, దొంగతనాలు ఉన్నాయి, మోసం ఉంది, సినిమా పాటలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి రా దీనిలో. కానీ దేవుడు ఎలా ఉండమంటున్నాడు? పరిశుద్ధంగా ఉండండి, దాని జోలి వెళ్ళొద్దు, నేను పరిశుద్ధంగా ఉన్నాను కదా, మీరు కూడా పరిశుద్ధంగా ఉండండి అని. మీరు తర్వాత మాట్లాడుకుంటారు, వినాలి. అయితే కానీ అబ్బా సాతాన్ అంటే రండి రా, ఇక్కడ సినిమా పాటలు పాడుకోవచ్చులే, ఇక్కడ అబద్ధాలు ఉన్నాయి అని అంటుంటే వీళ్ళు అలాగా వెళ్ళిపోతారు. యేసయ్య అంటున్నాడు, ఏ వెళ్ళొద్దు వెళ్ళొద్దు, వద్దొద్దొద్దు, ఆ లోకం బాగొద్దు, మీరు ఆ లోకానికి వెళ్తే పరలోక రాజ్యం వెళ్ళరు అని అంటే మళ్ళీ వెనక్కి వచ్చారు. మళ్ళీ సాతాన్ అంటుంది, రా నా దగ్గరికి రా, సినిమా పాటలు ఉన్నాయి, అబద్ధాలు ఆడొచ్చు, దొంగతనాలు ఉన్నాయి, రా అని అంటే మరలా దేవుడు చెప్పిన మాట వినకుండా ఆజ్ఞ అతిక్రమమే పాపంలోకి వెళ్ళి. దేవుని మాట విన్నారా? విన్నారా? చెప్పండి.
ఎలా అయిపోయాడు వీడు? బాగున్నాడా? ఇప్పుడు తుడుచుకుంటే ఎలా ఉండిద్దిరా? తుడవనా నీ పక్క ముఖానికి వేసి తుడిచేదా? ఎలా ఉంది ఇది? దేవుడి మాట వినకపోతే మనం కూడా ఇలాగే అయిపోతాం. చూడండి, ఈ లోకంలో వాడు దేవుడు చెప్పాడు కదా, ఇదిగో నేను పరిశుద్ధంగా ఉన్నాను, మీరు కూడా పరిశుద్ధంగా ఉండాలి రండి అని అంటే, లేదు లేదు ఆ లోకం చాలా బాగుంది అని అక్కడికి వెళ్ళిపోయాడు. దేవుడు బాధపడతా ఉన్నాడు. ఇప్పుడు వీడు బాధపడుతున్నాడు, యేసయ్యా నాకు ఇక్కడ ఇష్టం లేదు యేసయ్యా, నేను ఇక్కడ ఉండను యేసయ్యా, ఇక్కడ నాకు బాగాలేదు యేసయ్యా, నన్ను కరుణించవా ప్లీజ్ యేసయ్యా అని వీడు ప్రార్థన చేస్తా ఉన్నాడు. మరి మనం కూడా ఒప్పుకుందాం యేసయ్య దగ్గర తప్పులు అడుగుదాం. మీకు ఇలా ఉండటం ఇష్టమా? తెల్లగా ఉండటం ఇష్టమా? పరిశుద్ధంగా? ఎంతమంది పరిశుద్ధంగా ఉండాలనుకుంటున్నారు? ఎంతమందికి ఇష్టం పరిశుద్ధంగా? అవునా? ఇలా ఇలా వద్దా? ఇలా ఇలా వద్దా? వద్దా? సరే ప్రార్థన చేద్దామా? ప్రార్థన చేయండి. యేసయ్యా నా పాపాలన్నీ క్షమించేసయ్యా, నేను అబద్ధంలో ఉండను, దొంగతనాలు చెయ్యను, బూతులు మాట్లాడను, ఈ లోకంలో చెడ్డ పనులు చెయ్యను, ప్లీజ్ యేసయ్యా నన్ను పరిశుద్ధునిగా చెయ్యేసయ్యా, ప్లీజ్ యేసయ్యా. ప్రార్థన చేశారా? అడగండి, యేసయ్యా ప్లీజ్ యేసయ్యా, ప్లీజ్ యేసయ్యా. అడగండి రా గట్టిగా, యేసయ్యా నన్ను పరిశుద్ధినిగా చెయ్యేసయ్యా, ప్లీజ్ యేసయ్యా. మీ యేసయ్యా మీ ప్రార్థన ఆలకించాడు. క్లాస్ కొట్టండి మరి యేసయ్యకి. Thank you Jesus చెప్పండి, thank you Jesus చెప్పండి, thank you యేసయ్యా చెప్పండి, thank you Yesayya, thank you Jesus, నన్ను పరిశుద్ధినిగా చేసినందుకు వందనాలు యేసయ్యా. యేసయ్య అంటున్నాడు కదా, ఒక్కొక్కరినిగా ఇలా కాదు, ఈ లోకాన్ని, ఈ లోకంలో ఇలా ఉన్నారు కదా, ఈ లోకం మొత్తం ఇలా ఉన్నారు కదా, ఈ లోకాన్ని మార్చేస్తా, ఈ లోకంలో ఉన్న మిమ్మల్ని అందరినీ మార్చి పరలోకానికి తీసుకెళ్తానని యేసయ్య చెప్తా ఉన్నాడు. చూడండి, అడుగుదామా? అడుగుతారా మరి? అడగండి, యేసయ్యా మార్చేసయ్యా, వీళ్ళు Thank you Jesus, thank you Yesayya. చూడండి పిల్లలు, యేసయ్య ఈ విధంగా మన హృదయాన్ని.